ఈరోజు CPI(ML) లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో నందికొట్కూరు మండలం దాంగట్ల గ్రామం అంచె దగ్గర ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మరి ఇక్కడ వ్యవసాయ కూలీలు పనిచేస్తూ ఉన్నారు. ఉదయం 6 గంటలకే వచ్చారు. ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మరి గ్రామీణ వ్యవసాయ కార్మిక సంఘం ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా ఈరోజు మరి ఆ రకంగా కూడా అనేక పోరాటాలు చేశాం. మరి ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు తొలగించి మరి విజి రామ్జీ అనే పథకం పేరు తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మేము గతంలో అనేక పోరాటాల వల్ల ఈ పథకాన్ని పోరాటం చేసి వ్యవసాయకుల కొరకు సాధించాం. మరి ఏదైతే ఉన్నటువంటి 100 రోజుల పని 100 రూపాయల కూలి ఆ రోజు, మరి ఇప్పుడు ప్రభుత్వము ధరలు పెరిగినాయి. ఆ రకంగా ధరలకు అనుగుణంగా పెరిగేటువంటి ధరకు అనుకూలంగా కూడా కూలి పెంచాలని చెప్పేసి డిమాండ్ చేశాం దేశవ్యాప్తంగా కూడా. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ ఉద్యమాన్ని నంద్యాల, ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా ఈ పోరాటాలు చేశాం. మరి ఈరోజు ధరలు పెరిగినాయి. ధరలకు అనుగుణంగా మరి ఏదైతే ఈరోజు ఉన్నటువంటి ధరలు విపరీతమైనటువంటి మంచినూనె కానీ, పామాయిల్ కానీ, మరి ఆ రకమైనటువంటి ధరలు విపరీతంగా పెరిగినాయి. వేరుశనగ విత్తనాలు కానీ, బియ్యం కానీ, బ్యాళ్ళు, కంది బ్యాళ్ళు మొత్తం కూడా ధరలకు అనుగుణంగా పెరిగేటువంటి ధరలకు అనుగుణంగా కూడా రోజువారీ కూలీ 800 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వము 300 రూపాయల కూలి పెంచింది. మరి నిజంగా ఆ రకమైనటువంటి కూలీ ఎక్కడ గిట్టుబాటు అవుతా ఉంది? ఏమాత్రం కూడా గిట్టుబాటు లేదు. ఈరోజు వ్యవసాయ పనులు అయిపోయినాయి. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే వలసలు మొదలైనాయి. మొత్తం కూడా పశ్చిమ ప్రాంతం కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, వలసలకు వెళ్ళి అనేక మంది కూడా ప్రమాదాల్లో, ఆటో ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు. మరి అందుకొరకే ఈ పనిని 800 రూపాయల కూలి పెంచాలి, 200 రోజుల పని దినాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహాత్మా గాంధీ పేరును తొలగించారు. పేరును తొలగించి విబి రామ్జీ అని పేరు పెట్టారు. వికసిత్ భారత్ గ్రామీణ డెవలప్మెంట్ అని చెప్తా ఉన్నారు. మరి వాస్తవంగా ఈరోజు పేరు మార్పు వలన ఏమన్నా మరి వ్యవసాయ కూలీలకు ఏమన్నా అభివృద్ధి చెందుతుందా, ఆర్థికంగా ఎదుగుతారంటే ఏమాత్రం కూడా లేదు. ఈరోజు గాంధీ పేరును తొలగించడానికి ఆ రకంగా కూడా ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. అందుకని ఈరోజు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ కక్షపూరిత విధానంతో ఈరోజు అమలు చేస్తూ ఉన్నారు. అందుకొరకే పాత విధానాన్ని కొనసాగించాలి. వ్యవసాయ కూలీలకు సంబంధించి గిట్టుబాటు ధర ఏమాత్రం కూడా అందుబాటులో కావట్లేదు. మరి వాస్తవానికి ఈరోజు వ్యవసాయ కూలీలు ఇచ్చేటువంటి వేతనం ఇక్కడ మెత్తటి చోట పని చూపాలి. రోడ్డు సైడ్ ఈరోజు కాలువలు ఇచ్చారు. ఎక్కడ చూసినా గ్రామాల్లో కొన్ని చోట్ల నీళ్లున్నాయి, పనులు లేవు, మరి చూపడానికి ల్యాండ్ లేదంటున్నారు. మరి వాస్తవానికి ఇక్కడ రోడ్డు పడితే కూడా కంప చెట్లు మొత్తం కూడా గట్టి ప్రాంతాల్లో పని ఉంది. దీనికి తగ్గట్టుగా కూడా వేతనం కూడా పెంచాలని చెప్పేసి ఈరోజు వేసవి ఖర్చుకు ఆ రకంగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు మెత్తడి ప్రాంతాల్లో కూడా పని చూపాలి. వ్యవసాయ కూలీలకు 125 రోజులు పెంచామని చెప్పేసి గొప్పలు చెప్పడం కాదు.
ఆ పెంచేటువంటి పని దినాలను కూడా పూర్తిగా అమలయ్యేందుకోసం కూడా రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం రకంగా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. గతంలో కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా నిధులు పెంచేటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రాలే 40% భరించాలి, కేంద్రం 60% భరిస్తామని చెప్తా ఉంది. మరి నిజంగా ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడే ఖజానా లేదన్న పేరుతో ఎక్కడ కూడా పనులు మొదలుపెట్టడం లేదు. అందుకొరకే కేంద్రము ఏదైతే గతంలో ఉన్నటువంటి బడ్జెట్ను ఆ రకంగా కూడా అమలు చేసే విధంగా రాష్ట్రాలను ఆదుకోవాలి. ఈ పనిని పేరు మార్పే కాదు, పాత విధాన్ని కొనసాగించేంత వరకు కూడా CPIML liberation party ఆధ్వర్యంలో, వ్యవసాయ కార్మిక సంఘం, గ్రామీణ పేదరికం సంఘం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా వ్యవసాయ కూలీలను కలుపుకొని ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPIML liberation party జిల్లా కార్యదర్శి, నాతో పాటు మండల కార్యదర్శి కాటెపోగు సామన్న, వ్యవసాయ కూలీలు ఏసమ్మ, సోల్మాను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.